రైతు మిత్రులందరికీ నమస్కారం. mana kisan mana raythu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో రెండు రకాల కొత్త ఇన్సెక్టిసైడ్ గురించి తెలుసుకుందాం. మొదటి మందు గుళికల రూపంలో ఉన్న TURNER Insecticide, రెండవది hogger insecticide పురుగు మందు. ఈ రెండు రకాల పురుగు మందుల గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే mana kisan mana raythu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
టర్నర్ ఇన్సెక్టిసైడ్ను ఇన్సెక్టిసైడ్ ఇండియా TractorBrand వారు కొన్ని రోజుల క్రితం రైతులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీనిలో రెండు రకాల రసాయనాలు ఉంటాయి. ఒకటి thiamethoxam zero point four percentage plus, రెండవది bifenthrin zero point eight percentage G R రూపంలో అనగా గ్రాన్యువల్స్ రూపంలో ఉంటాయి. Turner insecticide is a broad spectrum systematic insecticide. ఈ మందును చల్లినప్పుడు వేర్ల ద్వారా మొక్కలు వేగంగా తీసుకొని మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాపిస్తుంది. పురుగుల యొక్క నాడీ వ్యవస్థ పైన పనిచేస్తుంది. దీని కారణంగా ఆహారం తీసుకోలేక చనిపోతాయి. వరి, మిరప, వేరుశనగ ఇతర పంటల్లో ఉపయోగించవచ్చును. పంట తొలి దశలో ఆశించే చివింగ్ అండ్ సకింగ్ పెస్ట్ను కంట్రోల్ చేస్తుంది, అనగా కొరికి తినే రసం పీల్చే పురుగులను నియంత్రణ చేస్తుంది. ఒక ఎకరాకు ఐదు కేజీలను చల్లవలసి ఉంటుంది. ప్యాకింగ్ సైజ్ చూసినట్లయితే ఒక కేజీ మరియు ఐదు కేజీలలో లభ్యమవుతుంది. సెకండ్ ఇన్సెక్టిసైడ్ ఆగర్ పురుగు మందు. ఈ మందును ఇండోఫిల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారు రైతులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీనిలో డైనోటెటుఫురాన్ సెవెంటీ పర్సెంటేజ్ డబ్ల్యూజీ రూపంలో ఉన్న కెమికల్ ఉంటుంది. దీనిలో ఉన్న రసాయనం న్యూ ఫార్ములేషన్తో ప్రొడక్షన్ ఇన్లో డోసేజ్. ఈ మందు ముఖ్యంగా సిస్టమేటిక్ అండ్ ట్రాన్స్లామినార్ యాక్షన్ ద్వారా వర్క్ చేస్తుంది. అనగా రసాయన ద్రావణం పిచికారీ సమయంలో మొక్క యొక్క కొన్ని భాగాల్లో పడిన మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాపిస్తుంది. ఇది పంట యొక్క విగర్ అండ్ క్రాప్ గ్రీనర్గా వచ్చేలా చేస్తుంది. పిచికారీ చేసిన మూడు గంటల లోపల వర్షం వచ్చినా ఈ మందు పనిచేస్తుంది. ఈ మందును పిచికారీ చేసిన కొద్ది గంటల్లోనే పురుగులను చంపివేస్తుంది. ఉపయోగించే పంటలు పత్తిలో పేనుబంకను, తెల్లదోమను, లీఫ్ ఊపర్ను కంట్రోల్ చేస్తుంది. వరిలో గోధుమ రంగు సుడిదోమను, తెల్లవెన్ను సుడిదోమను, పచ్చవెన్ను సుడిదోమను నియంత్రణ చేస్తుంది. మిరపలో తెల్లదోమను, పేనుబంకను నియంత్రణ చేస్తుంది. ఇతర రకాల పంటలకు కూడా పిచికారీ చేయవచ్చును. పిచికారీ చేయవలసిన మోతాదు ఫార్టీ గ్రామ్స్ను ఒక ఎకరాకు స్ప్రే చేయవలసి ఉంటుంది. ప్యాకింగ్ సైజ్ చూసినట్లయితే three point four eight grams, thirty four point eight grams మరియు eighty seven point grams, one seventy four గ్రామ్స్లో అందుబాటులో ఉంటుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే mana kisan mana raythu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.